ఈ ముగ్గురు హీరోయిన్స్ డార్లింగ్ ప్రభాస్ తో 3 సినిమాల్లో నటించారు. ఆ హీరోయిన్స్ ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. ప్రభాస్ అనుష్క కలిసి 3 సినిమాల్లో నటించారు. వీరిద్దరూ కలిసి మొదటగా నటించిన సినిమా బిల్లా. డార్లింగ్ స్వీటీ కలిసి నటించిన రెండవ సినిమా మిర్చి. ఇది డైరెక్టర్ కొరటాల శివకి మొదటి సినిమా. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయ్యింది. తర్వాత వీరిద్దరి కాంబోలో వచ్చిన మూడవ సినిమా బాహుబలి. ఈ సినిమాకి సీక్వెల్ గా వచ్చిన సినిమా బాహుబలి 2. ఈ సినిమాలో కూడా వీరు జంటగా నటించారు. త్రిష కూడా రెబెల్ స్టార్ ప్రభాస్ తో 3 సినిమాల్లో నటించింది. మొదటి సినిమా వర్షం. ఈ సినిమాలో గోపిచంద్ విలన్ గా నటించాడు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. తర్వాత వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన రెండవ సినిమా పౌర్ణమి. ఈ సినిమా మ్యూజికల్ హిట్ అయ్యింది. పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో వచ్చిన మూడవ సినిమా బుజ్జిగాడు. ఈ సినిమాలో ప్రభాస్ యాక్టింగ్ కామెడీ చాలా బాగుంటుంది. ప్రభాస్ కాజల్ నటించిన మొదటి సినిమా డార్లింగ్. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. వీరిద్దరు కలిసి నటించిన రెండవ సినిమా మిస్టర్ పర్ఫెక్ట్. ఇక మూడవ సినిమా ఏంటి అని ఆలోచిస్తున్నారా? అదే కన్నప్ప. ఈ సినిమాలో మంచు విష్ణు హీరోగా నటించగా ప్రభాస్ నందిగా, కాజల్ పార్వతీదేవి పాత్రలో నటిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళలో ఎవరి కాంబినేషన్ లో వచ్చిన సినిమా మీకు నచ్చిందో కామెంట్ చేయండి.